ఏపీలో కొత్తగా ఎనభై ఎనిమిది పిహెచ్సిలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలకు గాను ఎనభై ఎనిమిది కొత్త ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ఏర్పాటుకు కేంద్రం ఆమోదం తెలిపినట్టు కేంద్ర మంత్రి ప్రతాప్ రావు జాదవ్ పార్లమెంట్లో తెలిపారు. ఈ ఎనభై ఎనిమిది పిహెచ్సిలకు గాను కర్నూలు తొమ్మిది, పల్నాడు ఏడు, తూర్పుగోదావరి, నెల్లూరు ఆరు చొప్పున, శ్రీకాకుళం, ప్రకాశం, అనంతపురం జిల్లాలకు ఐదు చొప్పున, కాకినాడ, పశ్చిమ గోదావరి, గుంటూరు, ఏలూరు, నంద్యాల, చిత్తూరు, శ్రీ సత్యసాయి జిల్లాలకు నాలుగు చొప్పున, విజయనగరం, కడప, ఎన్టీఆర్ జిల్లాలకు రెండు చొప్పున, అల్లూరి, విశాఖపట్నం, అనకాపల్లి, కృష్ణా, అన్నమయ్య జిల్లాలకు ఒక్కొక్కటి చొప్పున పిహెచ్సిలు మంజూరు అయినట్లు తెలిపారు. పిహెచ్సిలలో డెబ్బై రెండు మంది స్టాఫ్ నర్సులకు అరవై ఎనిమిది మంది, నలభై మంది వైద్యులకు నలభై రెండు మంది వైద్యులను నియమించినట్లు చెప్పారు. జిల్లా అర్బన్ పిహెచ్సిలలో తొంభై ఏడు మంది స్టాఫ్ నర్సులకు ఎనభై ఆరు మందిని, నలభై తొమ్మిది మంది వైద్యులకు నలభై ఎనిమిది మందిని నియమించినట్లు వెల్లడించారు.